ఈ నెల 21 అనగా సెప్టెంబర్ 21, 2025న mahalaya amavasya. అంతేకాదు, ఆదివారం అమావాస్య వచ్చింది. ఆదివారం అమావాస్య, mahalaya amavasya కలిసి రావటం వల్ల ఈ రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ mahalaya amavasya లోపు మీకు కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని వారు దీవించి వెళ్తారు. శనిదేవుడు సంతోషించి మీ దశ మార్చివేస్తాడు. ఎందుకంటే శనిదేవుని వాహనం కాకి కాబట్టి. ఈ కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అన్నారంటే శనిదేవుడు మిమ్మల్ని అపర కుబేరుల్ని చేస్తాడు. పైగా ఇది మహాలయ పక్షం. మహాలయ పక్షంలో చివరి రోజు mahalaya amavasya. ఈ mahalaya amavasya లోపు ఇలా మీకు కాకి కనిపిస్తే ఈ విధంగా చేశారంటే మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి ఆకలి తీరి తృప్తిగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. మరి ఎంతో శక్తివంతమైన mahalaya amavasya లోపు కాకి కనిపిస్తే ఏమంటే మన దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమి మీద ఉన్న ప్రాణులన్నీ రెండు కనులతోనూ చూడలేని ఆత్మలను కాకి మాత్రం ఒంటి కంటితోనే చూడగలిగి ఆ ఆత్మలకు సమాచారం అందించే వరం పొంది ఉంది. కాబట్టే శివునిలాగా శ్మశానంలోనే సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావుమని ఆ సమాచారాన్ని ఆత్మలకు తెలియజేస్తుంది. ఒకవేళ కాకులు పిండాలను ముట్టకుంటే ఆత్మలు తృప్తి పొందక శాంతి లేక ఎక్కడెక్కడే తిరుగుతూ బాధపడతాయి. కాబట్టి పిండాలను కాకులు మాత్రమే తినాలి. దీని వెనుక పురాణ వివరణ తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కూడా మూడు అద్భుత వరాలు పొందినట్లు సౌరపురాణం మరియు పద్మపురాణం చెప్తున్నాయి. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకుందాం. కాకులు పితృదేవతలకు ఆహారాన్ని అందించే పవిత్ర జీవులు. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి గురించి ఘోర తపస్సు చేసింది. ఆ కాకి యొక్క అద్భుత తపస్సుకు సూర్యుడు మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక కాకి ఎంతో సంతోషించి సూర్యుణ్ణి పలు విధాలుగా స్తుతించింది. ఇక సూర్యభగవానుడు కాకిని ఇలా అడిగాడు, కాకులలో ఉత్తమమైన కాకి, నీ తపస్సు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. నీ తపస్సుకు కారణమేంటి అని అడిగాడు. దానికి కాకి ఇలా చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క జీవిని, అది పక్షో జంతువో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిని. నాకు ఈ లోకంలో ఎంతో అవమానం జరుగుతుంది. అందరూ మానవులు నన్ను తిడుతున్నారు. నా అరుపు కూడా వారికి ఎంతో అసహ్యంగా ఉంటుందంటున్నారు. నన్ను దగ్గరకు కూడా రానివ్వటం లేదు. కాకా అని అసహ్యంగా అరుస్తుందంటున్నారు.
నాకు మా జాతికి కూడా గుర్తింపు రావాలి. నేను కూడా ఎవరికో ఒకరికి వాహనం అవ్వాలని ఎంతో కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించండి అని సూర్యుడితో విన్నవించుకుంది కాకి. అప్పుడు సూర్యుడు కాకి చెప్పిందంతా విని ఎంతో జాలిపడ్డాడు. కాకిని భూలోకంలో ఇంత నీచంగా చూస్తున్నారా, పాపం ఎంత బాధపడి ఉంటుందో అని అనుకొని ఇలా అన్నాడు. ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను 2 వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక, కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం. అంటే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఆ అన్నం ముద్ద కనుక కాకికి పెడితే అది కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వారికి కడుపు నిండుతుంది. కాకి ఇక్కడ పిండమన్నం తింటే చాలు, అక్కడ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి, వారికి సంతృప్తి కలుగుతుంది, వారు ఆశీర్వదిస్తారు. ఇది మొదటి వరం. ఇక రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళటానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడాల్సిన పని లేదు. ఆయన కరుణాస్వరూపుడు. నీవు ఈ రోజు నుండి ఆయనకు వాహనంగా ఉండు. దాని ద్వారా నీకు భూలోకంలో ఎనలేని గుర్తింపు ఉంటుంది. శనిదేవునికి ఈ భూలోకంలో ఎంతో పేరుంది. ఆయన్ను తలుసుకుంటే ఆయన వాహనమైన నిన్ను కూడా తలుసుకుంటారు. ఆయన పూజలో భాగం కూడా నీవు అవుతావు. నీకు ఆహారం పెడితే శనిదేవుడు ఎంతో ఆనందిస్తాడని రెండవ వరం ఇచ్చాడు. దాంతో కాకి శనిదేవుడికి ఆ రోజు నుండి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు 2 వరాలు ఇవ్వటం వల్ల కాకికి భూలోకంలో గుర్తింపు వచ్చింది. ఇక పద్మపురాణం ప్రకారం కొంతకాలం పోయాక కాకులన్నీ శనైశ్వరుణ్ణి ఇలా అడిగాయి. కేవలం చనిపోయిన వారి పిండం తినటం వల్ల వారి ఆకలి తీరుతుంటే మాకు భూలోకంలో రావాల్సినంత కీర్తి రావటం లేదు. ఇంకొక వరం కూడా ప్రసాదించండి ప్రభు అని శనిదేవుణ్ణి కాకులన్నీ అడిగాయి. దానికి శనైశ్వరుడు ఇలా అన్నాడు. ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంట్లో కానీ నైవేద్యంగా పెట్టిన అన్నం లేదా పదార్థాలు మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలందరికీ సంతృప్తి కలుగుతుందని, అలా పెట్టిన వారికి దేవతలు వరాలు ఇస్తారని శనిదేవుడు వరం ఇచ్చాడు. ఇక అప్పట్నుంచి కాకి దైవారాధనలో భాగమయ్యింది. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని కాకులకు భూలోకంలో పెట్టటం మొదలుపెట్టారు. దాంతో ఆ కాకులకు ఈ భూలోకంలో ఎంతో కీర్తి వచ్చింది. దానికి కాకులన్నీ ఎంతో సంతోషించాయి. కాబట్టి కాకికి ఆ సూర్యభగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన 3 వరాలు ఇవే. పితృదోషాలు అనేవి అనేకం ఉన్నాయి. 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోషాల ప్రభావం ఉద్యోగం మీద, మీ కెరీర్ మీద, వ్యాపారం మీద, వివాహం మీద ఉంటుంది. అలానే దాంపత్యంలో గొడవలు, సంతాన సమస్యలు, ఇలా అనేక సమస్యలు ఉంటాయి. మానసిక, ఆర్థిక, శారీరకం, కుటుంబం, వ్యాపారం, కెరీర్, విద్య, ఇలా అనేక సమస్యలు ఈ పితృదోషాల వల్లే వస్తాయి. ఇలా 24 పితృదోషాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని తెలుసుకుందాం. పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువుగా ఉండే గ్రహం శని. కాబట్టి 12 స్థానాల్లో రవి ఎక్కడైనా ఉండని ఆ రవిని శని చూస్తున్నాడు అంటే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ చూపు, ఏడవ చూపు, 10వ చూపు. అందులో 10వ చూపు అంటే అది ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మూడవ చూపుతో ఉంటే ప్రభావం తక్కువగా ఉంటుంది. ఏడవ చూపుతో ఉంటే సాధారణ ప్రభావం ఉంటుంది. అంటే రవిపైన శని చూపు కానీ, రవితో శని కలవటం కానీ ఇలాంటివి ఉంటే అవి పితృదోషాలు అవుతాయి. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవి రాహుకేతువు. కాబట్టి రవితో రాహు కలిసినా, రవితో కేతువు కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా సరే పితృదోషాలు వస్తాయి. ఇలా 24 రకాల పితృదోషాలు ఉన్నాయి. ఈ పితృదోష పరిహారానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో సింపుల్గా ఉండే ఒక మార్గం తెలుసుకుందాం. శ్రాద్ధకర్మలప్పుడు పిండాన్ని కాకికి పెడతారు. ఎందుకంటే మరణించిన వారు తృప్తి చెందటానికి, అంటే పితృదేవతల తృప్తి చెందటానికి ఇలా పెడతారు. అలానే పితృదోషాలు పోవటానికై కాకికి ఈ విధంగా కాకుండా వేరే విధంగా పెట్టాలి. ఈ మహాలయ పక్షంలో మీ మరణించిన పెద్దలకు ఏమి ఇష్టమో అవి వండి ఒకే ప్లేట్లో కాకికి పెట్టాలి. అంటే వారికి ఇష్టమైన 4 లేదా 5 రకాలు ఒక ప్లేట్లో పెట్టి గ్లాస్ నీరు కూడా కాకులకు పెట్టాలి. అవి కాకులు తిన్నాయంటే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలకు ఆకలి దప్పిక తీరినట్లే. వారు సంతోషంగా మిమ్మల్ని దీవించి వెళ్తారు. ఇలా కాకికి పెట్టే సందర్భంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ mahalaya amavasya రోజు చేస్తే మీ పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. లేదా ఉండ్రాలను కాకికి పెట్టాలి. ఈ కార్యక్రమం మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది. ఇలా గణపతికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాలను కాకికి పెడితే పితృదేవతలు సంతోషిస్తారు. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అని అంటారు.
అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు. అలానే కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతుంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి కాకి అరిస్తే ఇంటికి బంధువులొస్తారేమోనని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువులొచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటుంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శనిదోషం తగులుతుందని, యముడి రాకకు సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడాల్సిన పని లేదని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అప్పటికీ మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఆ కాకి తన్నిన దోషం మొత్తం పోతుంది. ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతం? జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకునశాస్త్రం చెప్తుంది. అలానే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలానే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. అలానే నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. నోటితో దేన్నైనా పట్టుకొని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకొని వెళుతూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందనే ఒక నమ్మకం ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చొని అరిస్తే ఆ స్థల యజమానికి కానీ లేదా ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు కానీ సమస్యల్లో పడతారని నమ్ముతారు.
ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలానే మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరకు వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగుపెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి. మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తరువాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు శం శనైశ్చరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈ రోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. పితృపక్షం గురించి ఈ కథను విన్నంత మాత్రం చేతనే మీకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. మహాలయ పితృపక్షమున తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఇది. ఇది రామాయణ అంతర్గతమైన ఉత్తరాఖండలో సవివరంగా వివరింపబడి ఉంది. రావణాసురుడు తన అన్నగారైన కుబేరుణ్ణి యుద్ధంలో ఓడించి ఆయనకు వరప్రసాదంగా లభించిన పుష్పక విమానం ఎక్కి ప్రపంచమంతా చుడుతూ ఒకసారి ఉసీరబీజ దేశానికి చేరగా అక్కడ మరుత్తుడను మహారాజు దేవతలతో కూడి యజ్ఞం చేస్తూ కనపడ్డాడు. అక్కడకు అతను వస్తున్నప్పుడు గమనించి దేవతలందరూ పశుపక్షులుగా మారిపోయారు. ఇంద్రుడు నెమలిగాను, యమధర్మరాజు కాకిగాను, కుబేరుడు తొండగాను, వరుణుడు హంసగా మారి పలాయనం చిత్తగించారు. రావణాసురుడు అపవిత్రమైన కుక్కలా ఆ యజ్ఞశాలలో ప్రవేశించి మరుత్తు మహారాజుతో ఇలా అన్నాడు. తాను కుబేరుని తమ్ముడినని, అతన్ని ఓడించి పుష్పకం గెలిచానని పరిహాసంగా మాట్లాడుతూ యుద్ధానికి రమ్మని కవ్వించాడు. ఆ మరుత్తు మహారాజు యుద్ధానికి సన్నద్ధుడు అవుతుండగా ఆ యజ్ఞహోత బృహస్పతి తమ్ముడు అయిన సంవర్ధ మహర్షి అది పరమేశ్వర ప్రీతి కోసం చేస్తున్న యాగమని, మధ్యలో ఆపితే అది వంశనాశనం అవుతుందని వారిస్తాడు. ఇక అతను యుద్ధ ప్రయత్నాన్ని విరమించి యాగానికి సిద్ధపడ్డాడు. రాజు ఓడిపోయాడని రావణుడు ప్రకటించుకొని అక్కడున్న ఎంతోమంది మహర్షులను తన రాక్షస సపరివారంగా భుజించి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళిపోయిన పిమ్మట ఇంద్రాది దేవతలు ఆ రూపాలను త్యజించి వారి వారి రూపాలలోకి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు నెమలిని చూసి, మీ జాతికి సర్పముల వల్ల భయం ఉండదని, ఇంద్రుని వలె ఆ నెమిలి పింఛానికి 1000 కనులు ఉంటాయని, తాను మేఘరూపంలో వర్షిస్తుంటే అందంతో పొంగి పింఛాన్ని విప్పి ఆడుతుందని వరం ప్రసాదిస్తాడు. అంతకుముందు కేవలం నీలంగా ఉన్న ఆ పింఛం అప్పటి నుండి ఇంద్రప్రభావం వల్ల కన్నులతో అందంగా కనబడటం మొదలయ్యాయి. తరువాత యమధర్మరాజు కాకితో ఇలా అన్నాడు, ఓ వాయసమా, నీ రూపం ధరించి నేను హాయిగా ఉన్నాను. నీకు ఏ రోగాలు ఉండవని వరం ప్రసాదిస్తున్నాను. మిగిలిన ప్రాణులకు నా ప్రభావం వల్ల రోగాలొస్తాయి, కానీ నీకు ఏ రోగాలు అంటవు. నా లోకంలో చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. భూతలంలో ఉన్న వారి సంతానం నీకు ఆహారమిచ్చి తృప్తిపరిచినచో వారి యొక్క పితృదేవతల యొక్క ఆకలి దప్పులు తీరతాయి అని వరం ఇచ్చాడు. అందుకే పిండ ప్రదానం చేసిన తరువాత ఆ పిండాలు కాకులు ముట్టాలని అందరూ ఆశిస్తారు. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ యొక్క పితృదేవతలు దీవించి మీ వంశాన్ని అభివృద్ధి చేస్తారు. ఇది కాకిపిండం ఒక తండ్రి కథ. కాకిపిండం పెట్టి 2 గంటల నుండి ఎదురు చూస్తున్నారు, కానీ ఒక్క కాకి కూడా వచ్చి ముట్టటం లేదు. కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగు పుడుతుంది. ఇక బంధువుల్లో ఉన్న ఒకరు పంతులుగారితో ఇలా అంటున్నారు, పంతులుగారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా అని ప్రశ్నించారు. దానికి పంతులుగారు ఇలా చెప్పాడు, ఒకవేళ కాకి ముట్టకుంటే నీళ్ళల్లో కూడా వెయ్యొచ్చు జలచరాలకు అని చెప్పాడు పంతులుగారు. ఇక అక్కడ ఉన్న ఒక పెద్దావిడ, లేదు, కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్లు, అప్పటి వరకు ఇక్కడ నుండి జరిగేదే లేదు, వేచి చూడవలసిందే అని ఖచ్చితంగా చెప్పింది ఒక పెద్దావిడ. ఆమె చనిపోయిన వ్యక్తి తరపున వచ్చిన ఏకైక బంధువు, అతని పెద్దమ్మ కూతురు. మిగతా బంధువులంతా చనిపోయిన వ్యక్తి కోడలు తరపున బంధువులు. ఇంకెక్కడి కాకులు? కాకులు కనిపిస్తున్నాయా అసలు? కాకులన్నీ లోకులై పుడితేను అని జోకు వేశాడు బంధువుల్లో ఒకడు. సమయం కాని సమయంలో జోకు వేసినందుకు అతని వైపు తీక్షణంగా చూసింది పెద్దావిడ. ఇక పిల్లనిచ్చిన మామ ఇలా అన్నాడు, అబ్బా, ఈ ముసలోడు బతికి ఉన్నవాళ్లను సాధించాడు, చచ్చిన తరువాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు. తన మామ అన్న మాటలకు అవును అన్నట్లు తలూపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు.
ఆ మామ అల్లుళ్ళ ప్రవర్తనకు పెద్దావిడకు బాగా కోపమొచ్చింది. చనిపోయిన వ్యక్తంటే ఆమెకు బాగా గౌరవం. పేదరికంలో పుట్టినా కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు 10వ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా తామెంతమంది చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును హాస్టల్లో ఉంచి బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊర్లు తిరుగుతుండటం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒక్కడే ఉండేవాడు. కొడుక్కి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి ఇచ్చాడు. 3 సంవత్సరాల క్రిందట నుండి మంచం పట్టాడు. చేసేది లేక తండ్రిని తీసుకువెళ్ళి తన దగ్గరే ఉంచుకున్నాడు కొడుకు. కొడుకు తన భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి టూరుకు వెళ్ళాలనుకున్నాడు. తండ్రిని ఎక్కడ ఉంచాలనే ప్రసక్తి వచ్చింది. తిరిగి వచ్చే 10 రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడల్లుడు. లేదు, ఇలా మంచం మీదనే ఉండేవాళ్ళని తీసుకోరు, అదీగాక ఇతరుల దృష్టిలో కూడా బాగుండదు అంది భార్య. చివరకు అనేక చర్చల తరువాత ముందర ప్రత్యేకంగా ఉన్న ఒక రూమ్కు తండ్రిని షిఫ్ట్ చేసి ఇల్లుకు తాళం వేసుకొని 10 రోజుల వరకు తండ్రిని చూడటం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి టూరుకు బయలుదేరారు. ఇదంతా చూసి ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కాని అదే రోజు రాత్రి తెల్లవారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు పెద్దాయన. టూరుకు వెళ్లిన వారందరూ అర్ధాంతరంగా రావలసి వచ్చింది. అంత్యక్రియల కోసం స్వగ్రామం వచ్చారు. అంత్యక్రియలకు ఊరూరంతా హాజరయ్యారు. తరువాత జరిగే కర్మకాండలో దగ్గరి బంధువులు మాత్రమే పాల్గొంటారు. ఇక పెద్దావిడ ఇలా అంది, బతికి ఉన్న వాళ్లను ఏం కష్టపెట్టాడ్రా మీ నాన్న అని అడిగింది. నీకేం తెలుసు అత్తమ్మ, 3 సంవత్సరాల నుండి ఎంత నరకం చూస్తున్నామో. ఈ 6 నెలల నుండి మరీను అన్నీ మంచం మీదే. వాటి కోసం పెద్ద జీతానికి మనిషిని పెట్టవలసి వచ్చింది. వాడు రాత్రి ఉండడు కదా, రాత్రంతా మేమే సేవ చేయవలసి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. అదొక్కటేనా, చాలా రాత్రి వరకు కూడా కాళ్ళు నొక్కించుకుంటూనే ఉండేవాడు, తొందరగా వదిలిపెట్టేవాడు కాదు అని చెప్పాడు అతని మామ కూడా అల్లుడికి సపోర్టుగా. ఓహో అంతేనా, నీకు చిన్నప్పుడు 2 సంవత్సరాల పాటు ఆల్బుమినో గిల్బమినో ఎక్కువై రోగం పడితే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే అంటూ పెద్దావిడ మళ్ళీ ఇలా అంటుంది. మీ అమ్మ చనిపోయిన తరువాత బెంగతో మానసికంగా కృంగిన నీకు ఫిట్స్ వస్తుంటే సంవత్సరం పాటు నిన్ను కనిపెట్టుకొని సేవ చేస్తూ ఉన్నాడే, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. మీ అమ్మ చనిపోయిన తరువాత మళ్ళీ పెళ్లి చేసుకోరా అంటూ మేమెంత పోరినా వచ్చేదెలాంటిది వస్తుందో, నా కొడుకు దిక్కులేనివాడవుతాడే అంటూ నీకోసం తన సుఖాన్ని వదులుకున్నాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. నేను దరిద్రంలో పుట్టి పెరిగాను, నా కొడుక్కి అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా ధారపోసి జాగలు భూములు నగానట్రా అన్నీ జమ చేసి నీకు ఇచ్చాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. నువ్వెప్పుడు బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నీకెక్కడ ఇబ్బంది కలుగుతుందేమోనని ఫోన్ చేయటానికి కూడా వెనకాడేవాడు. నీతో మాట్లాడాలనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు. మీ నాన్న మీద ప్రేముంటే ఇంట్లో ఆ డైరీని వెతికి చదువురా దాన్ని. పగలనక రాత్రనక కష్టపడి నీకోసం 30 ఏండ్లు సేవ చేసినోడికి 3 ఏండ్ల సేవ చేయటం సాధించటమైందా నీకు? అయినా ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ? ఎప్పుడూ హాస్టల్లోనే ఉన్నావు కదా, తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది. చూసినా తెలుసుకునే కాలం కూడా కాదిది. పెద్ద సంబంధం సుఖపడతావని పెళ్లి చేశాడు. ఎవరో మహాకవి అన్నట్లు సముద్రం వద్దకు ముత్యాలేరుకుందామని ఆశతో వెళ్ళాను. చివరకు ఆ సముద్రమే మింగేసింది అని అలా అయ్యింది మీ నాన్న పరిస్థితి. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వైనా చెప్పొద్దు. ఎన్నడూ కొడుకుని కష్టపెట్టని వాడు అంతసేపు కాలు ఎందుకు నొక్కించుకున్నాడో? ఈ లోకంలో అన్నిటికన్నా పెద్ద సుఖం పుత్ర పరిషంగమేనయ్యా. పెద్ద పెద్ద గ్రంథాలు కూడా ఆ విషయం చెప్తున్నాయే. కొడుకుని కావలించుకోవటం వల్ల పొందే సుఖం ఇంకెక్కడా దొరకదయ్యా. ఆ వయసులో భార్య ప్రియురాలు ఎవరి స్పర్శ సుఖమనిపించదు. ఏ వయసులోనైనా సుఖాన్నిచ్చేది తన సంతానం స్పర్శేనయ్యా. ఇది కూడా తెలియక పెద్ద చెప్పొచ్చావు. తన చివరి వయసులోనైనా కొడుకుతో ప్రేమ సుఖం పొందటానికేనయ్యా వాడు కాలు నొక్కించుకున్నది. నీకు వయసొస్తుంది, అప్పుడు అర్థమవుతుందయ్యా ఇదంతా. తల్లి లేదు, తండ్రి లేడు, ప్రేమ లేదు, బంధం లేదు, కాలమా ఎలా అయిపోతివే అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది పెద్దావిడ. అప్పుడేడ్చాడు కొడుకు నిజంగా గుండె పగిలేలా మనసు నిండా తండ్రి గుర్తొచ్చి, తండ్రి ప్రేమ గుర్తొచ్చి, తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి, తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఎంతో ఏడ్చాడు. అతన్ని చూసి కోడలు, వియ్యంకుడు, బంధువులు ఇలా అందరూ ఏడవసాగారు. కొందరికి తమ తమ తండ్రి గుర్తుకు రాగా, మరికొందరికి తమ తండ్రితనం పిల్లల కోసం పడిన కష్టం గుర్తుకు రాగా, ఇంకా కొంతమందికి ఆ పెద్దావిడ కాలమా ఎలా అయిపోతివే అంటూ ఏడుస్తున్న విధానాన్ని చూస్తూ తమ కాలం ఎలా ఉండబోతుందో అనే వేదనతో ఏడవటం మొదలుపెట్టారు. పుత్రధర్మాన్ని కావుమంటూ అప్పుడొచ్చాయి ఒక్కసారిగా కావు కావుమంటూ కాకులు. అంతవరకు ఎక్కడా లేని కాకులు కాకిపిండాన్ని తినటానికి గుంపులు గుంపులుగా వచ్చాయి. అప్పుడు ఆ పెద్దాయన ఆత్మ శాంతించింది. ఈ కథను ఇప్పుడు ఎవరైతే విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పితృదేవతల ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఇక ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కూడిన మహాలయ పౌర్ణమి రోజు మీకు కాకి ఏ సమయంలో కనిపించినా సరే మీరు అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి వాటికి ఆహారంగా పెట్టండి. అలా పెట్టి మా ఇంట్లో చనిపోయిన పూర్వీకుల ఆకలి దప్పులు తీరి వారంతా స్వర్గానికి వెళ్ళాలని నమస్కరించండి. అలా మీరు పెట్టిన నువ్వులు కలిపిన అన్నాన్ని కనుక ఈరోజు కాకులు తిన్నాయంటే మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ పితృదేవతల ఆకలి దప్పులు తీరి వారు సంతోషంగా స్వర్గానికి వెళ్తారు. వారు వెళ్తూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తారు. వారు దీవించారంటే మీకు జీవితంలో అస్సలు దుఃఖాలు బాధలు ఉండవు, సకల శుభాలు పొందుతారు. మీరు పెట్టిన నువ్వులు కలిపిన అన్నాన్ని ఎప్పుడైతే కాకి తింటుందో మీ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి. వారి ఆకలి దప్పులు 100% తీరి ఎంతో సంతోషిస్తారు. వారు మీ వంశాన్ని అభివృద్ధి చెందేలా దీవిస్తారు. పితృదేవతల సంతోషం మన వంశానికి మంచిది. పితృదేవతల శాపం మన వంశానికి మంచిది కాదు. అందుకే మీ ఇంట్లో చనిపోయిన పెద్దవారిని సంతృప్తిపరచాలి. వారిని పట్టించుకోకపోతే వారికి ఆకలి దప్పులు తీరక రోదిస్తారు. ఆ రోదన మీ వంశానికి మంచిది కాదు. మీరు ఈ మహాలయ పౌర్ణమి నుండి mahalaya amavasya వరకు ఈ 15 రోజుల కాలంలో ఎప్పుడు కాకి కనిపించినా ఇలా నల్ల నువ్వుల ఆహారాన్ని వేసి నమస్కరించి దీవించమని వేడుకోండి. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా విజయాలు కలుగుతాయి. ఇంట్లో కుటుంబంలో ఉన్న గొడవలు మొత్తం పోతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి మహాలయ పౌర్ణమి నుండి mahalaya amavasya వరకు మీకు ఎప్పుడు కాకి కనిపించినా చెప్పిన విధంగా చేసి సకల శుభాలు పొందండి.